దిగితే మనకు వచ్చిన మాటలు ఎవరికి రావు. మనం తిట్టే తిట్లకు మనం సంస్కారంతో మనకి ఏనాడు కూడా కేసీఆర్ గారు మన ఒక పద్ధతిలో మనల్ని పెంచిండు. మన TRS పార్టీ జెండాను కూడా ఆ విధంగానే పెంచిండు. కాబట్టి మనం పద్ధతిగా ఉన్నాం. ఇవాళ 200 టీఎంసీల నీళ్లు సముద్రం పాలు చేసిండ్రు. కానీ మరి ఈ నల్గొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి పొలాలు ఎండబెట్టిండ్రు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మనం ఈ యొక్క కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అని మిమ్మల్ని అందరూ కూడా తెలియజేస్తున్నా. మొన్న నేను మరి కలెక్టర్ దగ్గర కూడా పోయి మీరు ఎట్టి పరిస్థితుల్లో D37 కానీ, D39 కానీ, D40 కానీ, D25 కానీ వెంటనే కాలువలలో నీళ్ళు ఇచ్చి మరి చెర్లన్నీ కూడా నింపాల్సినటువంటి అవసరం ఉందని చెప్తే మోటార్ కాలిపోయిందని సల్ల సల్ల కబురు చెప్తున్నారు. మోటార్ కాలిపోయిందంట, మోటార్ కాలిపోయిందంట. సిగ్గుండాలి చెప్తాందుకు. జిల్లా మంత్రి ఉంటే ఈడ కార్లు వస్తే ఎవడు, రోడ్డు మీద వస్తే ఎవడు పట్టుకొని మీద అంటారు అని హెలికాప్టర్లు వచ్చి హెలికాప్టర్లు పోయే పరిస్థితి వచ్చింది. లేకపోతే పోలీసు వాళ్ళని పెట్టుకొని అటు ఇటు తాళ్ళు వేసుకొని ప్రజలను కలవలేనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి సోదరులారా, 75 స్వాతంత్రంలో 50 సంవత్సరాలకు పైగా కాంగ్రెస్ ప్రభుత్వమే ఏలింది. మరి నిజంగా కేసీఆర్ లాంటి పాలన చేస్తే ఈ రాష్ట్రం ఎట్లా ఉండునో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఒక్క అవకాశం వచ్చి 10 ఏళ్ల పీరియడ్ లో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఈ భారతదేశంలో నెంబర్ 1 గా 3 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించినటువంటి రైతుల భాండాగారం అయింది ఈ తెలంగాణ రాష్ట్రం. ఆ విధంగా కేసీఆర్ గారి పాలన జరిగింది. అదే 50 ఏళ్ల చరిత్ర ఇదే కేసీఆర్ లాంటి మొగోడు పాలిస్తే ఏ విధంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలో నెంబర్ 1 అవునో ఒకసారి మీరు ఆలోచన చేయండి. మరి ఇలాంటి లుచ్చల పాలనలో ఒకసారి మీరు కూడా సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. రేపటి నుంచి గుండాలు, రేపటి నుంచి కాంగ్రెస్ గుండాలు, ఇక రేపటి నుంచి ఈ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి దౌర్జన్యాలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను సిద్ధంగా ఉన్నాను కూడా మన పార్టీ ఆఫీసు కూలుస్తుందట ఆయన అమ్మ మిందర్ని అయినట్టు. ఆలోచన చేయండి. ఏ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం బజార్లో కట్టుకుంటే మనం ఏనాడన్నా ఏమన్నా అన్నమా? ఏనాడన్నా ఇబ్బంది పెట్టినమా? ఏనాడన్నా మనం ఏమన్నా అన్నమా? ఏ లేకపోతే బీజేపీ పార్టీ ఆఫీసులో ఏమన్నా అన్నమా? కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులో ఏమన్నా అన్నమా? లేకపోతే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఏమన్నా అన్నమా? ఏనాడు కూడా ఏ పార్టీ ఆఫీసులో కూడా అనలేదే. నీకు చేతగాక భిక్ష పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ, నీకు బీఫామ్ ఇచ్చి నిన్ను ఎమ్మెల్యే చేసినటువంటి పార్టీ, ఆ పార్టీకి తల్లి పాలు చీకి తల్లి రొమ్ములు చీకిన నీవు ఒక చేతగాని వెధవవు. నీవు పార్టీ ఆఫీస్ ఇవ్వు. ఇలా టీఆర్ఎస్ పార్టీ కట్టుకుంటే ఆ టీఆర్ఎస్ పార్టీ చూసి ఓర్వలేని తనంతో ఇలా కూలగొడతా కూలగొడతా అంటున్నావు. నేను అదే మనం చెప్పిన, అధికారులను ఇబ్బంది పెట్టకు, దమ్ముంటే రా అన్నా నేను. దా చేసి చూడు, మా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఏ విధంగా నీకు బుద్ధి చెప్తారో చూపిస్తామన్నాం. కాబట్టి దయచేసి సోదరులారా, ఏ నాటికైనా ఏ క్షణమైనా ఎప్పుడైనా సిద్ధంగా ఉండండి. టీఆర్ఎస్ పార్టీ ఆఫీసు జోలికి వస్తే, టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ చేస్తే, ఎందుకంటే ఏనాడు కాంగ్రెస్ పార్టీ నాయకులు, గతంలో ఉన్నటువంటి నాయకులు ఏనాడు కూడా నీకు చేత కాకపోతే, నీ కాంగ్రెస్ పార్టీ నువ్వు కట్టియలేకపోతే, దాన్ని కంప్లీట్ చేయనటువంటి నీకు చేతగాక చేత కాలేదని చెప్పు. ఇదే టీఆర్ఎస్ పార్టీ ఇదమని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. దయచేసి ఎందుకు నేను ఆవేదనతో చెప్తున్నా అంటే, ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడల్లా పార్టీ ఆఫీస్ కూడా కూడదు అంటాడు. బండి ఎక్కగానే అధికారిని పిలిచి, ఏ ఇంకా పార్టీ ఆఫీస్ కూలగొట్టలేదా? దేనికండి? ఇవాళ టీఆర్ఎస్ పార్టీ జెండా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ కొన్ని లక్షల గుండెలు, కొన్ని కోట్ల మంది జనానికి ఆదర్శమై ఈ తెలంగాణ రాష్ట్రం దేశంలో నెంబర్ 1 గా ముందుకు తీసుకపోతే పార్టీ ఆఫీస్ ఉండొద్దని మరి కంకణం కట్టుకొని కూలగొడుతుంటే మనం ఊపుకుందామా? ఊపుకుందామా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది నా ఒక్కని విషయం కాదు. ఇది వేదిక ద్వారా వెంకటరెడ్డికి మళ్ళొకసారి చెప్తున్నా, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాను. దేనికైనా సిద్ధం, ఏమి చేయడానికైనా సిద్ధం. టిఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కాపాడుకోవడానికి ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉంటాడని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. ఏ క్షణమైనా ఏ సందర్భమైనా ఫోన్ మెసేజ్ వచ్చినా అందరు కూడా ప్రతి గ్రామం నుంచి 20-30 మంది తరలి రావాల్సినటువంటి అవసరము. కార్యాలయం మీద, టిఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద చేయేస్తే కాంగ్రెస్ నాయకుల ఇళ్ళ మీద చేయాల్సి వస్తుంది, తప్పదు, ఖబర్దార్ అని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చెప్పిన నువ్వు అట్లే చేస్తే నీ పోలీస్ స్టేషన్ మీద నీ మీదనే అటాక్ చేయాల్సి వస్తుంది. ఖబర్దార్, మా టిఆర్ఎస్ పార్టీ నాయకుడిని కార్యకర్తని నిలబెట్ట కూడా ఓర్వము. అవతలోడు తప్పు చేసి వస్తే వాడిని నిలబెట్టు, మా ఊరు తప్పు చేసి వస్తే నిలబెట్టు. కానీ మా ఊరు న్యాయబద్ధంగా వచ్చి అన్యాయం జరిగిందని వచ్చి నీ పోలీస్ స్టేషన్కి వస్తే మా వాళ్ళని ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకునే లేదని హెచ్చరించి ఇప్పటి ఇద్దరు ఎస్ఐలు మరి గౌరవ ఎస్పీ గారు వెంటనే రెండు మూడు కంప్లైంట్ చేసినాం. వెంటనే ఇద్దరు ఎస్ఐలను మార్చి పాడేసింది. వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం వస్తే తిరుగుబాటే, ఎవరు కూడా ఆలస్యం లేదు. దయచేసి సోదరులారా, ఎవరికి భయపడేది లేదు. టిఆర్ఎస్ పార్టీ నాయకునికి, కార్యకర్తకు ఎవరికైనా ఇబ్బంది వస్తే దేనికైనా సిద్ధం, ఎక్కడికైనా పోవడానికి సిద్ధం, ఎవరి మీద ఎదురు మల్లడానికైనా సిద్ధం అని మీకు అందరూ కూడా తెలియజేస్తున్న. దయచేసి మీరు కూడా అట్లనే ఉండండి. మన కార్యకర్తను కాపాడకపోతే మనం లీడర్లమే కాదు, మనము మన కార్యకర్తకు గౌరవించకపోతే మనం లీడర్లమే కాదు. కాబట్టి సోదరులారా, మనం గట్టిగా నిలవాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరూ కూడా తెలియజేస్తున్నా.